నాణ్యతకు తక్కువ ధరకు లలిత jewellery care of address అన్నారు ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ కిరణ్. మేలిమైన బంగారం కావాలంటే లలిత జ్యువెలర్స్కే రావాలన్నారు. ఎస్టిమేట్ స్లిప్ను నాలుగు కాదు నలభై షాపుల్లో కంపేర్ చేసుకోమని, డబ్బులు ఊరికే రావు కదా అని చెప్పారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో లలిత జ్యువెలరీ బ్రాంచ్ను ప్రారంభించారు కిరణ్. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి హాజరయ్యారు. హైదరాబాద్ నగరానికి వెళ్లే పని లేకుండా మిర్యాలగూడలో లలిత జ్యువెలరీ ఏర్పాటు శుభ సూచకమని అభిప్రాయం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే బత్తుల.
ప్రారంభించినందుకు సంతోషిస్తూ, సార్ అన్న డైలాగ్ ఒకటే ఒకటి ఉంటుంది, డబ్బులు ఊరికే రావన్న డైలాగ్ తోని సుమారు యాభై ఎనిమిది మెట్లెక్కి ఈరోజు మన కాడికి వచ్చి షాప్ ఓపెన్ చేయడం మన మిర్యాలగూడ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, అలాగే డబ్బులు ఊరికే రావు కాబట్టి హైదరాబాద్ పోవాల్సిన పని లేకుండా ఖర్చులతో తగ్గించేసి ఛార్జీలు లేకుండా కారు కిరాయి లేకుండా డబ్బులన్నీ మిగిలించుకోవడానికి సారు దగ్గరుండి ఈ షాపు మిర్యాలగూడెంలో ప్రారంభించేందుకు సంతోషిస్తూ, దీన్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కస్టమర్ గా దీంట్లో మారి పెళ్లిళ్ళకు కానీ శుభకార్యాలు ఏ శుభకార్యాలకైనా మనందరికి అందుబాటులో అతి తక్కువ ధరలోనే ఉంటుంది కాబట్టి మనందరం మన మిర్యాలగూడలో దీన్ని మంచిగా అభివృద్ధి చేసుకుని దీని యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మన మిర్యాలగూడలోనే ఖర్చు పెడుతున్నారు కాబట్టి చాలా సంతోషం, చాలా సంతోషంగా ఉంది ఈరోజు. Thank you, ధన్యవాదాలు.
మీరు మాకు సపోర్ట్ చేసిన దానికి నేను ఎప్పుడు ఇది మర్చిపోను. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. మేము చాలా మేము లోకల్లోనే ప్రతి ఒక్క ఎంప్లాయీ లోకల్లోనే తీసుకుంటాం. ఎక్కడ షోరూమ్ పెడతామో ఆ ఊరు నుంచి ఎంప్లాయీ తీసుకుంటాము, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము. మెయిన్గా లేడీస్ కానీ ఇప్పుడు మామూలుగా లిఫ్ట్ ఉంది, లిఫ్ట్లో వచ్చేసి ఇప్పుడు మనం పెద్ద పని ఉండదు, పోలియో ఉంది సపోజ్ అలాంటి కేసు ఉంటే మేము దాన్ని మార్నింగ్ డ్యూటీ ఆఫ్టర్నూన్ డ్యూటీకి రెండు తీసుకుంటాం అనమాట. సో ఆ హ్యాండిక్యాప్స్ ఏమైనా ఉంటే అది కూడా ప్రతి ఒక్క ఊర్లోనే అలాంటి పోస్టింగ్ ఇస్తాము. సో ట్రైనింగ్ కూడా మా లేడీస్కి ఎక్కువ ఇస్తాం, లేడీస్ ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాం. ఎందుకంటే లేడీస్ బయట ఊరికి పోయి జాబ్ చేయలేరు, జెంట్స్ అంటే ఎక్కడైనా పోయి జాబ్ చేస్తారు. సో లేడీస్కే మేము మెయిన్ ఫోకస్ మాకు లేడీస్ పైన ఉంటుంది. మాకు ఏజ్ ఏది లేదు, పెద్ద చదువు అవసరం లేదు, ఎందుకంటే అంతా కంప్యూటరైజ్. ఆ స్లిప్ వస్తుంది, ఆ బిల్ ఇస్తే చాలు, వాళ్ళకి తెలిసిపోతే ఎంత కట్టాలా ఎంత ఉంటుంది. సో.